ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. దేవుడు మరి యొక్క దినమున మనతో కూడా సియోనులో నుండి వాక్కును, Word from Zion వినిపించి మనల్ని బలపరచనై ఉన్నారు. కాబట్టి నేటి దిన వాగ్దానంను ముందుగా చదువుదాం. కీర్తనల గ్రంథము 55వ కీర్తన 22వ వచనం. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడును కదలనీయడు. నేటి దినం ప్రాముఖ్యంగా మనం దేన్ని చూస్తామంటే, నీతిమంతులను ఆయన ఎన్నడును కదలనీయడు అనే మాటను మనం చూస్తాం. ఈ కీర్తన దావీదు గారి ప్రార్థన. దావీదు బహుశా తన కుమారుడైన అబ్షాలోము ఆయనను తరుముతున్నప్పుడు రాసి ఉండవచ్చని పండితులు అనుకుంటూ ఉంటారు. అయితే వినండి, ఈ కీర్తనలో దావీదు చేసిన ప్రార్థన వింటే ఎంత ఆశ్చర్యం ఉంటుందంటే, దాదాపు 15 వచనాలు, 15 వర్సెస్ వరకు దావీదు గారు, ప్రభువా, నిన్న మొన్నటి వరకు నాతో పాటు ఉన్నవాళ్ళు, నన్ను ప్రేమించేవారు, నాతో కూడా కలిసి చర్చికి కూడా వచ్చారు ప్రభువా, వాళ్ళు నేను కలిసి భోజనం చేశాం, అలాంటి వాడు ఈరోజు నన్ను చంపాలని తిరుగుతున్నాడు, నన్ను నాశనం చేయాలని తిరుగుతున్నాడయ్యా, ఏందయ్యా నాకు కనీసం రెక్కలుంటే పక్షిలాగా ఎగిరిపోయేవాడిని కదా అని ఏడుస్తూ ఏడుస్తూ ప్రార్థన చేస్తూ చేస్తూ వచ్చాడు. ఏమైందో ఆశ్చర్యంగా 16వ వచనం నుండి ఏమంటున్నాడో తెలుసా? అయినా కూడా నేను ఇంక ప్రార్థన చేస్తా, దేవుడు నన్ను రక్షిస్తాడు, దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు, నాకేం కాదు అని విశ్వాసపు మాటలు మాట్లాడుకుంటూ వస్తున్నాడు. అంతేకాదు, నేను సాయంకాలం, ఉదయం, మధ్యాహ్నం ఇంకా ప్రార్థన చేస్తా, నువ్వు ఖచ్చితంగా నా ప్రార్థన ఆలకిస్తావు, నన్ను రక్షిస్తావు అని విశ్వాసపు మాటలు ప్రార్థనలోనే చెప్పాడు. మీ ప్రార్థన ఇలాగుందా? మీరు ఎప్పుడైనా ప్రార్థించేటప్పుడు, అయ్యా ఇలా జరిగిందయ్యా, ఇలా మోసం జరిగిందని చెప్తారు. సరే, అయితే ప్రార్థించి ప్రార్థించి దావీదు వచ్చిన ఈ స్థితిలోనికి మీరు ఎప్పుడైనా వచ్చారా? కాసేపు ఏడ్చాడు, చెప్పాడు సమస్య గురించి. కాసేపటి తర్వాత విశ్వాసముతో మాట్లాడడం ఆరంభించాడు. ప్రభువా నువ్వు రక్షిస్తావు అని చెప్పడం ఆరంభించాడు. సరే, ఇలా జరుగుతున్న ఈ శ్రేష్టమైన ప్రార్థనలో ఆయన ఒక మంచి మాట అన్నాడు. ఏమని తెలుసా? నీతిమంతుడను నీవు ఎన్నడూ కదలనీయవు ప్రభువా. ఎన్నడూ కదలనీయడంట ప్రభువు. ఆయనకు ఒక విశ్వాసం వచ్చింది, ఇంకా నన్ను ఎంత మాత్రం కదలనీయవు ప్రభువా అన్నాడు. ఈరోజు నీకు నాకు కూడా దేవుడు అదే వాగ్దానం ఇస్తున్నాడు. నిన్ను నన్ను కదలనివ్వడా?
ఎలాగా ఇది కదలనివ్వకపోవడం ఏంటి? ఒక చిన్న సంఘటన మీకు జ్ఞాపకం చేస్తా. ఒక కుటుంబము అరణ్య ప్రదేశంలోకి, ఫారెస్ట్ ఏరియాలోకి అలా టూర్గా పిక్నిక్ కోసమని వెళ్ళారు. తల్లి, తండ్రి, ఒక 7 ఏళ్ల పాప, చిన్న బాబు, పాప పేరు అన్య. అయితే వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత పాప అన్నది, నాన్న అమ్మ ఇక్కడ ఉంటుంది, బాబుని పట్టుకొని మనం లోపలికి వెళ్దాం పదా, ఇంకా ఫారెస్ట్ లోపల చూడాలని ఉంది అన్నది. నాన్న తీసుకెళ్తున్నాడు, చెప్తున్నాడు, అమ్మా ఆ బ్యాగ్ నాకు ఇవ్వమ్మా, ఆ బాటిల్ నాకు ఇవ్వు అంటే ఆ పాప అన్నది, ఆహా నేనే తీసుకొస్తా అన్నది. సరే ముందుకెళ్ళారు. 2 చోట్ల అక్కడ కొంచెం జారే విధంగా ఉండేసరికి జారింది పాప 2 సార్లు. నాన్న అన్నాడు, చూసావా నువ్వు జారుతున్నావు, కనీసం అవన్నీ నాకు ఇవ్వు అంటే అప్పుడు మెల్లిగా మొత్తానికి తను మోస్తున్న బ్యాగ్ బాటిలో నాన్నకిచ్చేసింది. కాస్త ముందుకెళ్ళాక వారు ఒక నీటి ప్రదేశం ఉంది, నీళ్లున్నాయి అక్కడ. ఆ నీళ్ళల్లో నడుస్తున్నారు. వాళ్ళ నాన్న చెప్పాడు, అమ్మా నీళ్ళల్లో నడుస్తున్నావు, నా చేయి పట్టుకో అంటే, లేదు నాన్న నేను నడుస్తా అన్నది. కాస్త ముందుకు వెళ్ళాక మరలా నీటిలో జారుతుంది పాప. వెంటనే అన్నాడు, ఇదిగో నువ్వు నేను చెప్తే వినట్లేదు, నా చేయి పట్టుకో అన్నాడు. చేయి పట్టుకుంది. అమ్మా నా మాటిను, కొంచెము నీటిలో ప్రదేశం బాగలేదు కదా, నేను నిన్ను మీద ఎక్కించుకుంటాను అని చెప్పి పాపను మీద ఎక్కించుకున్నాడు. పాపను మీద ఎక్కించుకున్న కాసేపటికి డ్యామ్ గేట్లు ఎత్తేసారేమో బహుశా, వేగంగా నీరు వరదలాగా రావడం ఆరంభించింది. నాన్న ఒక రాయి లాంటి దాని మీద నించుని పాపను భుజాల మీద పెట్టుకున్నాడు కదా. అమ్మ పాప ఏం కాదు, ఏం కాదు, ధైర్యంగా ఉండు. పాప భలే భయపడుతుంది, నాన్న నాన్న అని అరుస్తుంది. ఏం కాదమ్మా, ఏం కాదమ్మా, నన్ను చూడు, నేనేమన్నా కదులుతున్నానా, వణుకుతున్నానా, భయపడుతున్నానా? పాప వాళ్ళ నాన్నని కింద చూస్తే వాళ్ళ నాన్న భయపడట్లేడు, స్థిరంగా నిలబడ్డాడు. చాలాసేపు నిలబడ్డాడు, కదలట్లేడు. కాసేపటి తర్వాత నీరు మళ్ళా నిమ్మలించింది. తిరిగి బయటకు వచ్చారు. వచ్చిన తర్వాత పాప నాన్నను హత్తుకొని, నాన్న క్షమించు నాన్న, నేను మొదటిగానే నువ్వు చెప్పినట్లుగా నీ చేతిలో చేయి ఇయ్యలేదు నాయన, నీ పైన నేను లేకపోతే నేను ఈరోజు ఏమైపోయేదానో అని పాప రిగ్రెట్ అయింది. వినండి, ఇక్కడ మనం నేర్చుకోగలిగిన విషయం ఏంటంటే, దావీదు కూడా అదే చేస్తున్నాడు. పాప తన బ్యాగ్ను నాన్నకిచ్చింది మొదటిగా, తర్వాత తనే తన భారాన్ని నాన్న మీద మోపింది, తన నాన్న భుజాల మీదకి ఎక్కింది. అలాగే ఇక్కడ దావీదు కూడా అంటున్నాడు, నీ భారము యెహోవా మీద మోపుము, దావీదు తన ప్రార్థనలో ఏడ్చి ఏడ్చి తన సమస్యను మొదటిగా దేవుని పైన మోపాడు. తర్వాత తనే దేవుని పైన తనను తాను, తన భారాన్ని తాను సంపూర్ణంగా దేవుని పైన మోపాడు. ఇప్పుడు ఆయనకు ఒక విశ్వాసం వచ్చింది, ఏంటి తెలుసా? దేవుడు నన్ను కదలనివ్వడు. నువ్వు నీతిమంతుడువా? దేవుడు వాక్యంలో చెప్పిన ఒక మాట ఏంటి తెలుసా? అబ్రహాము దేవుని నమ్మెను, అది నీతిగా ఎంచబడెను. మనం విశ్వసించి ఆయన మీద మన భారము మోపగలిగితే నువ్వు నీతిమంతుడవు. ఇదిగో చెబుతున్నారు, నిన్ను ఎన్నడూ కదలనివ్వడు. వరదలైన పెను ప్రమాదాలైన నిన్ను పడిపోనివ్వడు. ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటావా? ప్రార్థన చేద్దాం. స్తుతులకు పాత్రుడా యేసయ్య, ప్రార్థనలో దావీదు వంటి అనుభవం మాకు దయచేయండి. ప్రార్థనలో మా సమస్య అనే భారాన్ని, మా భారాన్ని నీ పైన మోపడం ఆ పాపలాగా నేర్చుకునడానికి సహాయం చేయండి. తన సొంత శక్తితో, సొంత జ్ఞానంతో నేనే వెళ్తా, నేనే చేస్తా అన్నట్టుగా వెళ్ళి అనేక మార్లు జారుతున్నాం, పడుతున్నాం. నీ భుజముల పైన ఉన్నప్పుడు మేము స్థిరముగా నిలబడుతున్నాం, కదలబడట్లేదు ప్రభువా. అట్టి కృపను దయచేస్తారని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు Zion లో నుండి మనందరినీ దీవించి స్థిరముగా నిలబెట్టునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.